Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. క్లస్టర్ వ్యవస్థ రద్దు, పంచాయతీలకు స్వతంత్ర హోదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అమలులో ఉన్న పంచాయతీ క్లస్టర్ వ్యవస్థను రద్దు చేసి 19,351 గ్రామ పంచాయతీలను స్వతంత్ర పరిపాలనా యూనిట్లుగా ప్రకటించింది. ముఖ్య నిర్ణయాలు: పంచాయతీలను నాలుగు గ్రేడులుగా విభజించారు. పంచాయతీ కార్యదర్శుల పేరును పంచాయతీ అభివృద్ధి అధికారి పీడీఓ గా మార్చారు. ప్రతి పంచాయతీలో ఇప్పుడు ఉండబోయే విభాగాలు: పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, గ్రామీణ ప్రణాళిక, వీధి దీపాలు, ఇంజనీరింగ్, ఆదాయం మరియు పన్ను వసూళ్లు. సిబ్బంది మార్పులు: రూర్బన్ పంచాయతీల్లో జూనియర్ అసిస్టెంట్లు, బిల్ కలెక్టర్లను సీనియర్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేస్తారు. డిజిటల్ అసిస్టెంట్లతో ప్రత్యేక IT విభాగం ఏర్పాటు. కార్యదర్శుల ఖాళీలను 2025 నుండి 26 ప్యానెల్కు ముందే భర్తీ చేయాలని నిర్ణయం. ఈ ఉత్తర్వులను రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ జారీ చేశారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.